పురానిపేట ఆంజనేయ స్వామి ఆలయంలో భద్రకాళి వీరభద్ర దత్తాత్రేయ ఆలయ పదిహేనవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని శనివారం శివ కళ్యాణ కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక వేదికపై శివపార్వతుల ఉత్సవమూర్తుల నుంచి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని శివనామస్మరణతో ఆలయమంతా మారుమోగింది. ఈ సందర్భంగా విచ్చేసిన భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉదయం మూలమూర్తులకు పంచామృతాభిషేకం నిర్వహించారు. సాయంత్రం ప్రభల ఊరేగింపు జరుగునని ఈ సందర్భంగా నిర్వాహకులు తెలియజేశారు. భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి మూలమూర్తులను దర్శించుకుని కార్యక్రమాన్ని తిలకించి నేత్రానంద భరితులయ్యారు.
వాసవి ఆ పరమేశ్వరుడు కైలాసంలో ఉండి ఆ మేరు పర్వతం మీద లేను, మందిరంలో లేను, మరి ఎక్కడున్నావు అంటే శివ పంచాక్షరి నామాన్ని నోరార కోపంతో ఆ నామంతా భగవంతుని స్తుతించడం, స్తోత్రించడం. చమకం అంటే కోరికలన్నీ విన్నవించడం. ఆ నమకం మొత్తం చమక శివాయ అన్నట. ఏమనాలి? ఓం నమ శివాయ. అది కూడా ఐదు అక్షరాలు ఆవాహన చేస్తారు. ఓం పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. ఆవాహనం సమర్పయామి. ఓం అగ్నిదేవస్మాపుర చక్షుప్ర ప్రాణాభిః భవ ప్రాణః శాస్తానముపక్రమో
వరదో భవ ప్రసన్నో భవ ప్రసీద ప్రసీద పార్వతి పరమేశ్వరాయ నమః.
ఆ కైలాసంలో ఉన్న పార్వతీ పరమేశ్వరుడు వచ్చి మా సేవక పక్షంలో ఎవరైనా ఉన్నారంటే అక్కడ సదాశివయ్య గారి కుమారుడు శివచరణు రమేష్ గారు ఆ దంపతులే ఉన్నారు తప్ప మనం అందరం అమ్మపక్షమే. ఎందుకంటే అమ్మపక్షం ఉంటే బరువు బాధ్యత ఉంటుంది. అయ్యపక్షంలో ఉంటే ఏంటో ఇందులో కూడా పరమాత్మ ఏంటో తెలుసా? కన్యాదాత అంటే ఇచ్చేవాడు. వాళ్ళేమి కన్యార్థి అడుక్కునేవాళ్ళు. అంటే ఉన్నది అనుకోండి, ఈయనకి తప్పలేదట. ఈయన కూడా దాక్షాయిని పుత్రికైన ఆ యొక్క దక్షుని యొక్క పుత్రికైన దాక్షాయిని సతీదేవిగా ఆమె ఆ దక్షయాగంలో తన ఆత్మార్పణ చేసిన తర్వాత ఏకాకి అయిపోయిండు. అప్పుడు త్రిపురాసుర సంహారానికి శివుడు కామదహనం, ఆ కాముని దహింపజేసిన రోజు. అదేవిధంగా మళ్ళీ ఆయన సంతసించాడు. కానీ మరి ఎవరయ్యా అంటే ఆనాడు లింగ మధ్య జగత్సర్వం లింగపార్కే పరనాసి ఫలం తీసుకోండి అందరూ అనండమ్మా. వాచ నిత్యతత్వం సుఖీ భవ ఇచ్ఛాశక్తి క్రియా. కానీ పెళ్లి కూతురు ఎలా ఉంది అంటే ఆ భాష సుసంపన్నం చేసుకున్న కానీ మరి ఎలా ఒక పది మంది వెళ్ళి పెద్ద మనిషి పురోహితుడు వెళ్ళి అడిగితే ఆ అమ్మాయి మనకి ఇస్తుంది కదా, వెళ్ళండి అని సప్త ఋషులను అరుంధతి సమేతంగా ఆ హిమవంతుడు భార్య మేనకాదేవి ఉన్నటువంటి మేనక హిమవంతుల దగ్గరికి రాయభారంగా పంపిస్తాడు. పంపించిన తర్వాత సాక్షాత్ సప్త ఋషులు అరుంధతి సమేతంగా వచ్చిందని అర్ఘ్యపాద్యాలతో ఆదరించి ఉచితాసనం మీద కూర్చోబెట్టి, ఏ సప్త ఋషులారా ఎందుకు వచ్చారంటే మేము కళ్యాణ కాంక్షతో వచ్చాము. ఎవరికయ్యా? శివునికి. ఆ శివునికి మీ యొక్క బిడ్డ అయిన పార్వతిని ఇయ్యాలి, అందుకే మేము కన్యార్థిగా వచ్చాము అంటే అప్పుడు వారి పక్కనున్న పురోహితుడు అంటున్నాడు, కన్యా వరయతే రూపం మాతా విత్తం పితాసుతం బాంధవా కులమిచ్చంతి పక్వాన్నం ఇతరే జనే. ఓయ్యా, నీకు తెలుసా పిల్లలు అడగాలంటే ఏం అర్హతలు ఉండాలి? కన్యా వరయతే రూపం, అందగాడైన పిల్లగాడు కావాలని కోరుకుంటుంది ఏ పిల్లైనా. అందానికి ఏముందయ్యా శివునికి? అందరికి రెండు కన్ను ఉంటే ఆయనకు మూడో కన్ను, అందరికీ ఏమో మంచి హెయిర్ స్టైల్ ఉంటే మధురుడు లాంటి జడలు, ఆయనేమో పెట్టుకునేది పేరల్లో పాములుగా, ఆయన ఏమైనా బ్రాస్లెట్ ఉంగరాలు వేసుకుంటాడా? మొండి పాములు రుద్రాక్షలు, ఏమైనా పట్టు పంచలు కట్టుకుంటాడా? కర్రీ చర్మం ఏడు తోలు కట్టుకుంటాడు. ఇంకేం అందమయ్యా కట్టుంటే అందగా లేని వారికి ఎలా ఇస్తామంటే అప్పుడు పార్వతీదేవి ఏమన్నాడ, కన్యావరేదే రూపం, ఆ అబ్బాయి నాకు నచ్చాలి, మీకు నచ్చడం కాదు, కాబట్టి నాకు అతను అందగాడుగా కనిపించాడు, శివుడే నా భర్త కావాలి అన్నాడు. ఒకటో కొంచెం సమాధానం దొరికింది. కన్యా వరయదే రూపం, ఆ రూపం నాకు నచ్చింది కాబట్టి నేను చేసుకుంటాను పార్వతి అన్న తర్వాత మళ్ళీ అంటున్నాడు పురోహితుడు, మాతా విత్తం. అత్తగారు ఏం చూసుకుని, తల్లిగారు ఏం చూసుకుని, తల్లి ఏం చూసుకుని తన బిడ్డకు కాబోయే భర్త మా అల్లుడు ఎలా ఉండాలి, బాగా సంపద ఉన్నవాడు కావాలని కోరుకుంటది కన్యాదాత తల్లి. ఆమె కన్యాదాత, నా బిడ్డ సంపన్నమైన. అప్పుడు చెప్పమంటే సప్తఋషులు అంటున్నాడట, నిజంగా శివునికి ఏం ధనం ఉంది, ఏం సంపద ఉందని ఆయన ఇయ్యాలని అత్త అడుగుతుంది శివుణ్ణి తరపున వచ్చిన సప్తఋషులను. సంపదలు ఏమైనా ఉన్నాయంటే అతను నిత్య భిక్షగాడు. ఎక్కుదామంటే బియ్యటప్పుడు కాదు కాదా, కనీసం టాటా నెక్సాన్ కూడా లేదా, ఏ టీవీఎస్ చాంప్ కూడా లేదా, ముసలి ఎత్తు మీద ఎక్కుతారా, ఉందామా డూప్లెక్స్ బిల్డింగ్ లేదు, ఓ కొండలు ఉంటాడు. ఆయన.
శ్మశానంలో ఉంటాడు. ఇటువంటి సంపద ఎలా ఇయ్యాలని కన్యాదానం అడిగింది. అడిగితే అప్పుడు చెప్పాడు సప్తఋషులు, ఈ యొక్క సంపదలన్నిటికి కారణం ఎవరయ్యా? కుబేరుడు. ఆ కుబేరుడైన పాదాల కాడ ఉండే భక్తుడు శివమంటే కళ్యాణము, శివమంటే సంపద. అటువంటి సంపదలకే అనిమాది అష్టసిద్ధులకే అధిపతి అయిన శివుడు సంపద. అంతర్భూత సాలంకృత సహిరణ్యోదక కన్యాదానం వంశ గోత్ర కుటుంబ వృద్ధ్యర్థం శ్రీ పార్వతీ ఓం కన్యాదాన సమయే యథాశక్తోనే
ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సర్వౌమ సుప్రదీ చంద్రాంగారక బుధ బృహస్పతి శుక్రేశ్వరావేత్తాఖ్య నవగ్రహ పరిపాలనే వింధ్యారణ్య దండకారణ్య జంబకారణ్య శ్వేతారణ్య నైమిషారణ్య రైతారణ్య గుహారణ్య దేవతారణ్య చక్రవర్తి పరిపాలనే.
ద్వారా మమ జన్మ ప్రవృత్తి అస్మిన్ జ్ఞానతః అజ్ఞానతశ్చ స్వప్న జాగ్రత్త సుషుప్త అవస్థాసు బాల్య యౌవన కౌమార వార్ధకేషు మనోవా అజ్ఞానతశ్చ సంభావిత సమస్త పాపానాం అపనోధనార్థం మమ సకుటుంబ క్షేమ స్థేమ స్థైర్య ధైర్య వీర్య విజయ ధ్యాన కళ్యాణం కమనీయ శ్రీ పార్వతీ పరమేశ్వర క్షిపంగీరుహ సందిక్షీరకరోధిరోహియతి ఖ్యాతో పురాణే శృతో శ్రేయసాధరతాంభురానమనిషో శైవ ప్రమోద సుముహూర్తే శ్రీ పార్వతీ పరమేశ్వర నమోస్తుతే నారాయణే నమోస్తుతే. నారాయణుడు అన్న, నారాయణి చెల్లి. పరమేశ్వర కళ్యాణం ఈ రోజుల్లో ఎలా ఉన్నారయ్యా? అమ్మవారి మెడలో మాంగళ్యం పట్టిగా మీరందరూ కూడా మీ మెడలో ఉన్న మాంగళ్యం.